చైన్స్ ఉన్నాయి డైలీ వేర్. ఇందులో మనకు మినిమం త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే మొత్తం డైలీ వేర్ కమ్మలు ఉన్నాయి. జత వచ్చి రూపాయి, మొత్తం షీట్ వచ్చి ముప్పై ఆరు రూపాయలు. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. స్టిక్కర్ మనకు వచ్చి రూపాయిన్నర పడుతుంది ఓన్లీ. ఇది నెక్లెస్ ఉన్నాయి. నెక్లెస్ లో మన దగ్గర మినిమం ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి. ఇది గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి. పీస్ టు పీస్ మీకు ఎక్స్చేంజ్ అవుతాయి. గ్యారంటీలో అంటే టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అవుతాయి. చంపాసరాలు ఉన్నాయి. ఇందులో ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి. ఫ్యాన్సీ బుట్టలు ఉన్నాయి సిల్వర్ కలర్. ఇందులో మినిమం మనకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి. డబ్బీ కమ్మలు ఇందులో మనకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి.
కమ్మల్లో ఓకే Fifteen rupees.
Only for fifteen rupees.
Hello అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి పూజా ఆర్ట్స్ దగ్గర నుంచి మీకు కొత్తగా వచ్చిన ఫ్యాన్సీ స్టోర్ లో items, cosmetics items, jewellery items లో అప్డేటెడ్ కలెక్షన్స్ లో వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. సో ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, బేగం బజార్ లోనే one of the trusted shop Pooja Arts అన్నమాట. ఇది కంప్లీట్ గా హోల్సేల్ కాబట్టి మినిమం బిల్లింగ్ అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. షాప్ కి విజిట్ చేస్తే మీరు రెండు వేలు మూడు వేలు అలా కూడా తీసుకోవచ్చు. కానీ ఏదైనా కూడా ఇక్కడ రీటైల్ అనేది అవైలబుల్ గా లేదండి. ఫర్ సపోజ్ స్టిక్కర్స్ చూస్తున్నారు, షీట్ షీట్ తీసుకోవాలి, ఇట్లా నాప్కిన్స్ తీసుకున్నారు, ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి, ఇయర్ రింగ్స్ తీసుకున్నారు, షీట్ షీట్ తీసుకోవాలి. అట్లా మీకు ఎన్ని అయితే షీట్స్ లో కానీ బాక్స్ లో కానీ వస్తాయో అన్ని అట్లా మీరు విడిగా తీసుకోవాల్సింది అయితే అవైలబుల్ గా ఉండదు. మొత్తం అట్లానే పర్చేస్ చేయాల్సింది అయితే ఉంటది. మీకు అడ్రస్ కూడా వచ్చేసరికి బేగం బజార్ బ్యాక్ సైడ్ మనకి తోప్ఖానా మసీద్ నుంచి వస్తుంటే ఫస్ట్ లెఫ్ట్ లో మనకి స్టార్టింగ్ లోనే లొకేట్ అయి ఉంటుంది పూజా ఆర్ట్స్ అండి. కింద డిస్క్రిప్షన్ లో ప్రాపర్ అడ్రస్ అండ్ లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. ఇక్కడికి మీరు విజిట్ చేయలేము అనుకున్న వాళ్ళకి ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అందులో కూడా మీకు కలెక్షన్స్ అనేవి డైలీ అప్డేట్ అవుతా ఉంటాయి కాబట్టి పర్చేస్ చేసుకోవచ్చు. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏవైతే ప్రైజెస్ చెప్తున్నామో అవే ఉంటదండి. అండ్ మీరు ఇంకా ఇక్కడికి వచ్చిన బ్యాక్ సైడ్ స్టిక్కర్ కూడా ఉంటుంది, ఎంఆర్పి ఎంత పడుతుంది ఏంటి అనేసి. మీకు కావాలి అనుకుంటే మీరు రీటైల్గా ఎంత ప్రైస్కి సేల్ చేయొచ్చు కూడా అన్న వాళ్ళు మీకు ఐడియా ఇచ్చేస్తారు. కాకపోతే ఐటమ్ ని బట్టి రేట్ ఉంటుంది. ఇప్పుడు చెంపసవరాలు ఉన్నాయండి, ఇందులో ముప్పై ఆరు రూపాయలది ఉంటుంది, వంద రూపాయలది ఉంటుంది, మూడు వందలది ఉంటుంది, నాలుగు వందలది కూడా ఉంటుంది సీజెడ్. మీరు సెలెక్ట్ చేసుకునే డిజైన్ ని బట్టి ఐటమ్ రేట్ ఉంటుందండి. ఓకేనా? పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియోలో అయితే అందించేస్తాం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఆల్ ఐటమ్ పైన రేట్ ఉంటాయి చూడండి మొత్తం. ఇంకా తర్వాత ఈ చైన్స్ ఉన్నాయి డైలీ వేర్. ఇందులో మనకు మినిమం త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ట్వంటీ లోపల మొత్తం చూడండి. చాలా డిజైన్స్ ఉన్నాయి ఇందులో మొత్తం. ఎన్ని కావాలా అన్ని ప్యాకెట్ ప్యాకెట్ ఇట్లా తీసుకోవచ్చు.
షార్ట్ లాంగు అన్నీ ఉంటాయి.
షార్ట్ ఉంది, లాంగ్ ఉంది, సిల్వర్ కావాలా సిల్వర్ కూడా ఉంది. తర్వాత ఇట్లా డాలర్స్ తో కావాలా డాలర్స్ లాకెట్ కూడా ఉన్నాయి చూడండి. ఇందులో ఇందులో కూడా మనకు సిక్స్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ట్వంటీ థర్టీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి మొత్తం. తర్వాత ఈ నల్ల పూసలు ఉన్నాయి, ఓన్లీ థర్టీన్ రూపీస్ పడతాయి ఒకటి. ఈజీగా థర్టీ రూపీస్ మీరు సేల్ చేయొచ్చు. ఇందులో కూడా చూడండి ఎంక్లెన్స్ ఉన్నాయి ఇట్లా.
ఇందులో కూడా త్రీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ట్వంటీ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి చూడండి మొత్తం. తర్వాత ఈ బ్రాస్లెట్ ఉన్నాయి, ఇందులో కూడా పది రూపాయల నుంచి ఫార్టీ రూపీస్ వరకు ఉన్నాయి. ఇందులో కూడా చూడండి ఎన్ని కావాలో అన్ని దొరుకుతాయి మీకు. తర్వాత ఇది చూడండి మొత్తం డెలివరీ కమ్మలు ఉన్నాయి. ఓన్లీ ఫర్ మీకు రూపాయి పడుతుంది, జత వచ్చి రూపాయి, మొత్తం షీట్ వచ్చి ముప్పై ఆరు రూపాయలు. ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఎన్ని కావాలో అన్ని దొరుకుతాయి మీకు. ఓన్లీ ఫైవ్ రూపీస్ వరకు లాస్ట్ ఉన్నాయి. ఇందులో కూడా ఇట్లా షీట్ షీట్ కంపల్సరీ తీసుకోవాలా చూడండి. ముప్పై ఆరు రూపాయలు మొత్తం షీట్ పడతాయి మీకు, జత వచ్చి రూపాయి పడుతుంది చూడండి. తర్వాత ఫ్యాన్సీ కమ్మలు ఉన్నాయి, ఇందులో టెన్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ వరకు ఉన్నాయి. ఇది చూడండి స్టిక్కర్ ఉన్నాయి, స్టిక్కర్ మనకు వచ్చి రూపాయిన్నర పడుతుంది ఓన్లీ. ఈజీగా ఫైవ్ టెన్ రూపీస్ అమ్మచ్చు చూడండి. తర్వాత ఈ టైప్ లో కావాలా ఇంకా టూ రూపీస్ పడుతుంది, ఇట్లా ఫైవ్ రూపీస్ పడుతుంది చూడండి. చాలా డిజైన్ చాలా ఉన్నాయి, ఒకసారి షాప్ కి విజిట్ చేయండి, మీకు చాలా ఖచ్చితంగా చాలా వెరైటీస్ దొరికాయి చూడండి. స్టిక్కర్ చాలా ఉన్నాయి మన దగ్గర చూడండి. ఇది మొత్తం ఓన్లీ ఫైవ్ రూపీస్ పడుతుంది, టెన్ రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు చూడండి. తర్వాత ఇక్కడ డిస్ప్లేలో చూడండి మొత్తం ఇది నెక్లెస్ ఉన్నాయి. నెక్లెస్లో మన దగ్గర మినిమం ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి, లాస్ట్ టూ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇందులో కూడా చూడండి మొత్తం ఇది గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి, పీస్ టు పీస్ మీకు ఎక్స్చేంజ్ అవుతాయి. గ్యారంటీలో అంటే టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి మొత్తం. తర్వాత ఈ సంపాసరాలు ఉన్నాయి, ఇందులో ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే నూట యాభై నూట ఎనభై వరకు లాస్ట్ ఉన్నాయి చూడండి. మొత్తం డిజైన్ చాలా ఉన్నాయి, ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు కస్టమర్కి. చాలా మందికి డౌట్ ఉంటాయి ఇక్కడ వచ్చిన తర్వాత రేట్ వేరే ఉంటే, అట్లా ఏం లేదు, మాకు బ్యాక్ సైడ్ అన్నిటిపైన మా ఇది కోడ్ ఉంటుంది మాది. తర్వాత ఇది చూడండి, ఇది ఫ్యాన్సీ బుట్టలు ఉన్నాయి సిల్వర్ కలర్. ఇందులో మినిమం మనకు ఫిఫ్టీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి, లాస్ట్ నూట ఇరవై రూపాయల వాళ్ళకి చూడండి. కలర్ చూడండి, ఇట్లాంటి మ్యాట్ కాలా, silver, gold, multi colour చూడండి చాలా మోడల్స్ ఉన్నాయి ఇందులో.
ఇందులో మీకు మ్యాట్ లో కావాలన్నా ఇట్లా golden type crystals వచ్చినాయి ఇక్కడ చూడు. అవును,
థౌజండ్ డిజైన్స్ ఉన్నాయి బుట్టల్లో మీకు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ చూడండి.
ఓకే. ఇది చూడొచ్చు ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అండి. ఈజీగా మీరు one fifty two hundred sale చేసుకోవచ్చు. ఇక్కడైతే మీకు జస్ట్ ఓన్లీ ఫార్టీ రూపీస్ పడుతుంది.
చూడండి ఇందులో కలర్స్ కావాలా, కలర్ కూడా చాలా ఉన్నాయి, సిల్వర్, గోల్డ్.
ఇందులో మీకు సిల్వర్, అవును చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి మంచి ఇప్పుడు ఇన్స్టాలో కానీ మీషోలో కానీ ఇట్లా ట్రెండీ అయ్యే ఇదే ఐటమ్ అండి. జస్ట్ ఓన్లీ ఇక్కడ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇంకా ఇట్లా త్రీ డీలో పీకాక్స్ కానీ ఎంత బాగున్నాయి చూడండి.
చూడండి ఈ టైప్లో పీకాక్ మోడల్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఇదిగో పెద్ద పెద్ద జుమ్కాస్ ఉంటాయి, మీనా జుమ్కాస్ ఉంటాయి. మీకు fifty fifty five rupees below eighty rupees లో చాలా కలెక్షన్స్ ఉంటదండి.
ఇది మొత్తం బుట్టలు ఉన్నాయి అన్న చూడండి ఒకసారి, ఇది ఎన్ని గానం డిజైన్స్ ఉన్నాయి ఇందులో మీకు. తర్వాత ఈ టైప్ బాక్స్ ఐటమ్ కావాలా, ఇది చూడండి, ఇది డబ్బీ కమ్మాలు.
జస్ట్ కమ్మల్లో okay fifteen rupees.
ఇందులో మనకు fifteen rupees నుంచి స్టార్టింగ్ అవుతాయి, only for fifteen rupees.
Okay, without guarantee.
Last fifty rupees వరకు లాస్ట్ ఉన్నాయి. three months వరకు ఏం కావు, ఇది నల్లగా బ్లాక్ ఏం కాదు, గ్యారంటీ ఐటమ్ కూడా ఉన్నాయి.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఎన్ని కావాలన్నీ తీసుకోవచ్చు. ఇందులో మీకు గ్యారంటీ ఐటమ్ కావాలా, ఇది చూడండి, ఇది సిక్స్ మంత్ గ్యారంటీ ఉంటాయి.
ఈ గ్యారంటీవా?
పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అవుతాయి ఇది కస్టమర్కి, సెల్ కాకపోతే కూడా రిటర్న్ అవుతుంది ఇది Guarantee item.
ఓకే, ఇందులో ఈ ఐటమ్. Okay,
ఇందులో ఓన్లీ ముప్పై ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి, లాస్ట్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇందులో డిజైన్స్ మినిమం హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది చాలా మోడల్స్ ఉన్నాయి, ఇట్లా సీజెడ్ ఐటమ్ కానీ, ఇట్లాంటి బుట్టాలు కానీ, గోల్డ్ బుట్టాలు.
అచ్చా ఓకే. ఇవన్నీ కూడా
ఇందులో కూడా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
జుమ్కాసు.
షాప్కి విజిట్ చేయాలి కంపల్సరీ ఒకసారి.
అవును. సో నెక్స్ట్ చూసుకుంటే మనకి చైన్స్ లాంటి పూసల తాళ్ళు.
పుసల తాడు, ఇది చైన్స్ అంటారు కదా, నల్ల పుసలకి ఇది పుసల తాడు ఉంది. ఇందులో మనకు ఒక మినిమం ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి, లాస్ట్ టూ హండ్రెడ్ వరకు ఉన్నాయి ఇందులో చూడండి మొత్తం వితౌట్ గ్యారంటీ ఇది.
అచ్చా ఓకే అన్న, వితౌట్ గ్యారంటీ కదా ఇది? Okay,
Fifty sixty rupees eighty rupees అట్లా హండ్రెడ్ రూపీస్
ఇట్లా చూడండి, ఇట్లా టూ లైన్స్ వచ్చినాయి ఉంటాయి.
చూడండి. సింగిల్స్ కావాలా సింగిల్, ఇట్లా పుసల తాడు మోడలు.
ఇందులో కూడా మీకు ఓకే సైడ్ లాకెట్ వచ్చినాయి కూడా ఉన్నాయి.
తర్వాత ఈ సైడ్ లాకెట్ ఉంది చూడండి, ఇందులో కూడా చాలా డిఫరెన్స్ మోడల్ ఉంది చూడండి.
ఓకే, ఓకే అన్న.
ఇట్లాంటి చూడండి మొత్తం టూ హండ్రెడ్ వరకు లాస్ట్ ఉంది.
ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మరి గ్యారంటీలో అయితే?
గ్యారంటీలో అయితే వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి చూడండి మొత్తం. ఇది గ్యారంటీ మొత్తం సిక్స్ మంత్ గ్యారంటీ ఉంది చూడండి.
అచ్చా, ఓకే.
మొత్తం పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ అవుతుంది, సేల్ కాకపోతే కూడా రిటర్న్ అవుతుంది ఇది
ఇందులో మీకు ఇక్కడ చూడొచ్చు, ఇందులో కూడా సైడ్ లాకెట్, చంద్రముఖి మోడల్స్, నాంతాడు, కొబ్బరి తాడు మోడల్స్, అన్ని మోడల్స్ ఉన్నాయి.
చూడండి. ఇది మొత్తం డిజైన్స్ మొత్తం అన్ని మోడల్స్ దొరుకుతాయి మీకు. ఎట్లాంటి డిజైన్స్ కావాలో అట్లాంటి దొరుకుతాయి చూడండి.
ఓకే,
చంద్రముఖి డిజైన్స్ ఉంది చూడండి.
ఇట్లా.
ఇందులో కూడా సైడ్ లాకెట్ కూడా ఉంది.
ఓకే
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి చూడండి మీరు. ఇట్లా సైడ్ లాకెట్ ఉంది, చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇది నెక్లెస్ ఉంది. నెక్లెస్ లో చెప్పినా కదా ఇందాక థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. థర్టీ రూపీస్ నుంచి చూడండి, ఇది చూడండి థర్టీ రూపీస్, నూట అరవై, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు ఈ టైప్లో చూడండి. మొత్తం చాలా డిజైన్ డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి మొత్తం. తర్వాత చూడండి ఇట్లా సిల్వర్లో కావాలా, సిల్వర్లో బ్లాక్ మెటల్ కూడా ఉంది. ఇందులో ఎయిటీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, నూట ఎనభై రూపాయల వరకు లాస్ట్ ఉన్నాయి చూడండి. డిజైన్ చాలా ఉంది, మీరు ఎంత కావాలంత. తర్వాత చూడండి ఇట్లాంటి కాంబో సెట్ మొత్తం ఓన్లీ టూ హండ్రెడ్కి పడుతుంది. మొత్తం అన్నీ వస్తాయి, పాపడు బిల్ల, షార్ట్, లాంగ్ అన్నీ చూడండి మీకు. తర్వాత ఈ టైప్లో మ్యాట్లో కావాలా, మ్యాట్లో కూడా చాలా వెరైటీస్. టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ అయితే ఇందులో సెవెన్ ఎయిట్ హండ్రెడ్ వరకు లాస్ట్ ఉన్నాయి. చాలా మోడల్ ఉన్నాయి చూడండి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఉన్నాయి చూడండి. ఇట్లా పూసలు కావాలా, పూసల టైప్లో ఉంది చూడండి. మొత్తం వెరైటీ చాలా ఉంది చూడండి. ఇట్లాంటి ఇందులో ఓన్లీ షార్ట్ కావాలా, షార్ట్ కూడా ఉంది. ఇట్లాంటి చూడండి మొత్తం షార్ట్లో మీకు నూట యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి, త్రీ హండ్రెడ్ వరకు లాస్ట్ ఉన్నాయి ఇందులో కూడా. తర్వాత చూడండి ఇది జడా బిల్లా ఉంది, ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. ఇట్లాంటి only one fifty two hundred ఇట్లాంటివి వస్తాయి చూడండి. ఇది చూడండి వాచెస్ ఉన్నాయి. వాచెస్ లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో నైన్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, వన్ ఫిఫ్టీ వరకు లాస్ట్ ఉన్నాయి చూడండి. చాలా మోడల్స్ ఉన్నాయి మీకు వాచెస్, ఎన్ని కావాలో అన్ని దొరుకుతాయి మీకు చూడండి. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్, ఇది మొత్తం వాచెస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఎన్ని కావాలో అన్ని దొరుకుతాయి చూడండి. తర్వాత ఇట్లా క్లిప్స్ కావాలా మీకు, క్లిప్స్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో చూడండి మొత్తం. ఇందులో క్లిప్స్ లో మీకు థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి, లాస్ట్ నూట ఇరవై వరకు ఉన్నాయి చూడండి. తర్వాత ఇట్లా ప్లేన్ క్లిప్స్ వస్తాయి, three rupees, four rupees, five rupees ఇట్లాంటివి చూడండి. ఇందులో కూడా చాలా రకాలు ఉన్నాయి చూడండి. ఇట్లా ప్యాకెట్ వచ్చి మీకు నలభై రెండు పడతాయి, ఒక పీస్ వచ్చి మూడు రూపాయలు చిల్లర పడుతుంది. టెన్ రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు. ఇది చూడండి మొత్తం చాలా వెరైటీస్ ఉన్నాయి క్లిప్స్ లో కూడా. తర్వాత ఇది చూడండి మొత్తం చిన్న పిల్లలై టిక్ టాక్స్ ఉన్నాయి ఇట్లాంటి. మీకు జత వచ్చి ఫైవ్ రూపీస్ పడుతుంది, ఈజీగా టెన్ రూపీస్ సేల్ చేయొచ్చు. ఇది చూడండి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు చూడండి. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. షాప్కి కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి, మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి ఇందులో కూడా. ఇది చూడండి అన్న, ఇది పటా గొలుసులు ఉన్నాయి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. మినిమం మీకు ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ అయితే లాస్ట్ నూట యాభై వరకు ఉన్నాయి ఇందులో పటా గొలుసులు చూడండి. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, నల్లగా తెల్లగా ఏం కాదు, మీకు ఫుల్ గ్యారంటీ ఐటమ్ ఉన్నాయి చూడండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి. ఇలాంటి ఇది చూడండి నల్ల పూసలు ఉన్నాయి, కొంచెం మంచి క్వాలిటీలో మీకు ఇట్లా మినిమం థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి. ఇందాక తక్కువ రేట్ చూపించిన కదా, ఇది కొంచెం మంచి ఉంటాయి క్వాలిటీ. ఇందులో చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇట్లాంటి ముప్పై రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు ఇట్లాంటి చూడండి, ఫిఫ్టీ రూపీస్, సిక్స్టీ రూపీస్. నల్ల పూసల్లో ముప్పై ఆరు రూపాయల నుంచి టూ హండ్రెడ్ వరకు లాస్ట్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో. చాలా డిజైన్స్, వంద డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఎన్ని డిజైన్స్ కావాలన్నీ దొరుకుతాయి మీకు, చాలా మోడల్. ఇది చూడండి ఇట్లా బాక్స్ ఐటమ్ కావాలా, బాక్స్ ఐటమ్ కూడా దొరుకుతాయి. ఇట్లా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ చూడండి ఫ్యాన్సీ ఐటమ్ చాలా వెరైటీస్ ఉన్నాయి. షాప్ కి కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి, మీకు చాలా డిజైన్స్ దొరుకుతాయి. ఇట్లాంటి చూడండి, ఇది లక్ష్మీ లాకెట్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ పడతాయి. ఈజీగా two fifty three hundred sale చేయొచ్చు. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇట్లాంటి సీజెడ్ లాకెట్ కానీ నల్ల పూసలు చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ చాలా మోడల్స్ ఉన్నాయి. మొత్తం నల్ల పూసలు ఉన్నాయి చూడండి. ఇట్లాంటి లాంగ్ కావాలా, లాంగ్ లో కూడా ఉంది మీకు. లాంగ్ షార్ట్ ఇట్లాంటి చూడండి. గ్యారంటీ ఐటమ్ కావాలా, ఇది guarantee item. Six month guarantee ఉంటాయి. సేల్ కాకపోతే రిటర్న్ అవుతాయి పీస్ టు పీస్ మీకు. తర్వాత చూడండి క్రిస్టల్ ఐటమ్ ఉంది. ఇందులో మనకు మినిమం డెబ్బై రూపాయల నుంచి స్టార్టింగ్ అవుతాయి. Last two hundred three hundred వరకు డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇట్లాంటి మొత్తం పెద్ద పెద్ద లాంగ్ వి షార్ట్ వి క్రిస్టల్ ఐటమ్ ఇది. నల్లగా తెల్లగా ఏం కాదు చూడండి. మొత్తం ఇట్లాంటి మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. Two hundred three hundred two fifty seventy eighty ఇట్లా చాలా మోడల్ ఉన్నాయి ఇందులో కూడా చూడండి. మొత్తం ఎన్ని కావాలో అన్ని డిజైన్స్ దొరుకుతాయి మీకు. చాలా కలర్స్ కూడా ఉంది ఇక్కడ. ఇంకా ఇది చూడండి, రింగ్స్ ఉన్నాయి మొత్తం సైడ్ రింగ్స్. ఇందులో మనకు జత వచ్చి ఐదు రూపాయలు, ఆరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై, నలభై రూపాయల వరకు లాస్ట్ ఉన్నాయి. నల్లగా తెల్లగా ఏం ఐటమ్ ఇట్లా కాదు చూడండి. తర్వాత ఇట్లా చూడండి, ఇది మొత్తం ఫింగర్ రింగ్ ఉంది చూడండి. ఓన్లీ త్రీ రూపీస్ పడుతుంది, ఖాళీ మూడు రూపాయలు చూడండి. ఈజీగా టెన్ రూపీస్ అమ్మచ్చు మనం. ఇది చూడండి. తర్వాత ఫ్యాన్సీ ఐటమ్ కావాలి, ఇట్లా ఫ్యాన్సీ వస్తాయి చూడండి. ఇట్లాంటి ఇరవై రూపాయలు, పదిహేను రూపాయలు. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి మీకు ఫింగర్ రింగ్లో. తర్వాత ఇంకా మంచి కావాలా ఇట్లా వస్తాయి చూడండి, థర్టీ రూపీస్, ఫార్టీ రూపీస్. ఇందులో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. సారీ పిన్స్ ఉన్నాయి. మినిమం మీకు టూ రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతాయి. టూ రూపీస్ నుంచి నూట ఇరవై రూపాయల వరకు ఉన్నాయి. చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఇట్లాంటి only two rupees three rupees పడుతుంది అంతే చూడండి. మొత్తం టెన్ రూపీస్ ఈజీగా సేల్ చేయొచ్చు కస్టమర్కి. చాలా మోడల్స్ ఉన్నాయి. తర్వాత ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్ వస్తాయి చూడండి. Seven rupees, eight rupees, ten rupees, twenty rupees ఈజీగా సేల్ చేయొచ్చు.
సో కాస్మెటిక్స్ ఐటమ్స్ చూసేద్దాము. కాస్మెటిక్స్ ఐటమ్స్లో కూడా మనకి ఏంటంటే ఇది మనకి ఐటెక్స్ ఉంటుంది కదండి, బొట్లు అనమాట, తిలకలు. ఇందులో మీకు వైట్, మెరూన్, బ్రౌన్, రెడ్ అన్ని కలర్స్ ఉంటుంది. ఫైవ్ టు సిక్స్ రూపీస్ పడుతుంది. ఇందులోనే సింగార్ అనే కంపెనీది కావాలంటే అది కూడా ఉంటుంది అనమాట, సింగార్ కంపెనీది. కార్టికా అని ఇందులో మీకు piece three rupees, five rupees అట్లా కూడా ఉంటుంది. నెక్స్ట్ మనకి కాంపాక్ట్ పౌడర్స్ కానీ, కుంకుమ కానీ, కాజల్ కానీ, mascara, eyeliners, next rose water. Rose water అనేది సిక్స్ సెవెన్ రూపీస్ పడుతుంది. నెయిల్ పాలిష్ రిమూవర్స్ ఉంటుంది. అండ్ మనకి ఇట్లా ఐలైనర్స్లో కూడా పింక్ మ్యాజిక్ కానీ, మీకు చిన్నపిల్లల లిప్స్టిక్స్ కావాలన్నా, రిబ్బన్స్ కావాలన్నా, కోమ్స్ కావాలన్నా, స్వెట్ ప్యాడ్స్ కానీ, వికో టర్మరిక్ ఉంటుంది. మనకి షేవ్ చేసుకునే క్రీమ్స్ ఉంటుంది, గోద్రేజ్ హెయిర్ కలర్స్ ఉంటుంది, హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉంటుంది, V two Pond's beauty, Fair and Lovely, Spins B B creams, powders A to Z దొరికేస్తాయండి. Perfumes ఉంటుంది, ఐబ్రో పెన్సిల్స్, లిప్ బామ్స్, మనకి సింధూర్ స్టిక్ కానీ, కాజల్ కానీ అన్నీ కూడా. నెయిల్ పాలిష్లో కూడా ఇక్కడ పీస్ అయితే five rupee, five and half rupee నుంచి స్టార్ట్ అవుతుంది. కొంచెం కస్టమర్స్ ఉన్నారు, కొంచెం నాయిస్ కూడా వస్తుంటుంది, అందుకోసం జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. అండ్ అలాగే వడ్రానాలు కూడా అండి. ఇందులో మీకు ప్లెయిన్ అయితే వన్ టెన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి హెవీ బ్రైడల్ వడ్రానాల వరకు కూడా ఉంటుంది. అండ్ అలాగే రబ్బర్ బ్యాండ్స్ ఉంటుంది, మనకి హెయిర్ బ్యాండ్స్ ఉంటుంది. ప్లక్కర్స్ కూడా మంచి ఇంపోర్టెడ్ కంపెనీ అండి. డైలీ వేర్ అంటే వన్ రూపీ టూ రూపీ దగ్గర నుంచి ఇంపోర్టెడ్ కంపెనీ కూడా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్స్ లో అయితే ఏ టు జెడ్ వెరైటీస్ దొరికేస్తుంటది. మనకి బనానా క్లిప్స్ దొరుకుతుంది, కొంచెం నార్మల్ గా సీజెడ్ లో హెయిర్ క్లిప్స్ కావాలన్నా, kerchiefs, napkins A to Z అయితే దొరికేస్తుంది. కొంచెం కస్టమర్స్ క్రౌడ్ ఎక్కువ అయిపోయింది. సో వన్స్ ఒక్కసారి విజిట్ చేయండి. మీకు బిజినెస్ చేసుకునే వాళ్ళకి కానీ మ్యారేజ్ కి సంబంధించిన షాపింగ్ కావాలంటే కూడా మీకు hundred percent genuine wholesale prices లో అయితే దొరికిపోతుంది. కాకపోతే ఎట్లా అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ప్యాకెట్ వచ్చింది కదండి, ప్యాకెట్ ప్యాకెట్ బంచ్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అయితే అవైలబుల్ లేదు. ఆన్లైన్ ఆర్డర్ అయితే మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. జెన్యున్ షాపే ఉంటుంది, hundred percent trustable. So customers కూడా ఇట్లా వాళ్ళు మ్యారేజ్ షాపింగ్కి వచ్చారనమాట, సెట్స్ కావాలని చెప్పేసి. సో మీరు కూడా అలా పర్చేస్ చేసుకోవచ్చు. నేను శాంపిల్స్కి అయితే కలెక్షన్ చూపించా అండి, అన్ని రకాలు దొరికేస్తుంది హోల్సేల్ ప్రైస్లో. మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒకసారి డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ పింగ్ చేయొచ్చు. Thank you.